ఇట్లా అదొకల కోపం నేను పదిసార్లు ఫోన్ చేసినా ఎత్తిండు పదకొండోసారి ఎత్తలే అదో కోపం నేను మా ఇంట్లో దావాతి పిలిచినా రాలే గదో కోపం అన్ని చిన్న చిన్న కోపాలు తాపాలు దాంతోనే ఏమైంది మనం అలస అలసత్వం చేసినాం ఏమైతే ఎత్తి అని మనం అనుకున్నాం అవతలోడు ఒకసారిగా ప్రజలకు ఆశ పెట్టిండు ఏ నువ్వు ఇది ఇస్తా అది ఇస్తా అల్లం ఇస్తా బెల్లం ఇస్తా తులం బంగారం ఇస్తా అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని చెప్పి ఆయనతో తిమ్మిని బమ్మిన్ చేసి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓడితో గెలిచిండు గెలిచినాక ఇప్పుడు గమ్మవుతున్నది పరిస్థితి రేవంత్ రెడ్డికి పాపం ఇదివరకు మంత్రి చేసిన పని లేదు ఆయనకు ప్రభుత్వం నడిపే సోయీ లేదు తెలివి లేదు వచ్చురొచ్చు ఏమన్నాడు సెక్రటేరియట్లో మొదలటి రోజు ఇక్కడ నేను లంక మిందలు ఉంటాయనుకొని వచ్చినా లేవు లంక బిందెలు ఉంటాయి సెక్రటేరియట్ లెక్కనండి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం నా నాకెరికే వస్తాడు ఇంకా ఘోరం ముఖం బాగా లేకపోతే వెనకటికి ఎవడు అద్దంబల కొట్టినట అరే నువ్వు గుర్తుపెట్టుకో కరోనా వచ్చింది దేశం ప్రపంచం అంతా ఆగమాగమైంది అతలాకుతలమైంది ప్రభుత్వాలకు ఆదాయం సున్నా అయింది జీవితం లెవెల్ అనుకోలే మనం ముతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చోవాళ్ళు రెండు మూడు నెలలని అవట్ల కూర్చున్నాం ఏదో బతుకుంటే చాలన్నట్టు అట్ల అట్ల నడిపినాం ఆదాయం సున్నా ఆ రోజు ఆదాయం సున్నా అయినా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బుడ్డ పైసా లేకపోయినా రైతుబంధ ఆగిందా పెద్ద మనుషులకిచ్చే పెన్షన్లు ఆగినాయా ఆడపిల్లల లగ్గాలకిచ్చే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఆగిందా ఏదన్నా ఒక్క సంక్షేమ పథకం ఆగిందా రైతుల ధాన్యం కొనుగోలు ఆగిందా మరి సున్నా ఆదాయం ఉండగా కూడా కేసీఆర్ గారు గిన్ని చేస్తే నీకు బంగారు బంగారుపల్లెంలో పెట్టి తలసరి ఆదాయంలో అగ్రభాగాన భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం చేసి నీకప్ప చెప్తే ఏ మొత్తం ఏం లేదు నా రాష్ట్రం అంతా దివాలా తీసింది నా రాష్ట్రం సంక్రాకిపోయింది నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ నా రాష్ట్రం ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కువ ఉన్నది అని ముఖ్యమంత్రి మాట్లాడచ్చునా అది పద్ధతేనా అసలు ఏమన్నా అర్థం నువ్వు మాట్లాడితే ఒక కుటుంబ పెద్ద అనేట ఎంత ఓర్పుతోని ఎంత బాధ్యతతో నడుతాడు కుటుంబాన్ని ఇప్పుడు ఇక్కడ ఈ అర్రెవ్వొక్కలకు అప్పు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే శైలా అవటరు జర అప్పు అప్పు లేని వాళ్ళు బాకీ లేనోళ్ళు ఎవరు ఉన్నారా ఒక కమలాకరణకు లేకపోవచ్చు కానీ భీముడు కాబట్టి ఆయన నిగుడున్నదే అందరికి ఉందట అక్కడ కమలాకరానికి ఎంత చెట్టుగా తగ్గాలి ఆయనకు పెద్దఅప్పు ఉంది మనకు ఉంది కాంత తేడా అప్పు లేనివాడు ఎవడు ఉండే అమెరికాకు కూడా అప్పునది ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నదాడు ఇప్పుడు మాదేవి చెప్తున్నాడు ఎందుకంటున్నా అంటే అప్పు లేనివాడు మనిషి వాడు ఉండడు కానీ అప్పు ఉంటే కూడా ఎట్లా నడుపుతాం మనం ఇప్పుడు నేను దెబ్బన అన్న దగ్గర నేను ఒక ఐదు లక్షలు అప్పు తీసుకున్నాను అనుకో అన్న నీకు మూడు నెలలు ఇస్తా అని చెప్తా ఈ మూడు నెలలు అయింది నేను వచ్చిండు ఫోన్ చేసిండు మొదలు సార్లు ఎత్తిన తర్వాత ఎత్తలే ఇది ఎట్లా ఈ ముఖం ఉండదు కదా పైసలు లేవు ఎత్తుతలేను ఆయన కమలాకరన్న వచ్చిండు ఇంటికి వచ్చిండు పట్టుకున్నాడు ఏమైనా బాయి మరి నువ్వు పైసలు తీసుకుంటే ఇస్తలేవు ఏం సంగతి నేనేం చేయాలి బుద్ధిమంతునైతే ఇమాన్ ఇమాందారు మనిషిని అయితే అన్న ఏమనుకోకే జర్రా ఇంకొక రెండు నెలలు టైమి దండం పెడతా మిత్తితో కడతా జర్రా ఇంకొక రెండు నెలలు ఆగు అని చెప్పాలి ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా గదే అడుగుతురు ఏంది ప్రజలు ఏమైనా మరి నూరు రోజులలో ఆరు గ్యారెంటీ లాంటివి ఏమేమో నరికితీవి ఏమైనా ఏడవైనాయి మరి ఏం సంగతి మా హామీలు అంటే ఏమంటుండరికేనాయన నేను ఇయ్యా ఏం చేస్తారా మీరు కోసుక తింటారా అన్న ఏం గోసుకొని తింటారు నేను ఏమన్నా సేపువా జాంబ పండువా లేకపోతే మామిడి పండువా ఏమిటి గోసుకదింటారు నేను అంటే ఎంత ఘోరం అంటే నీకు నిజంగా ఇచ్చే దమ్ము లేకపోతే ఇచ్చే తెలివి లేకపోతే హామీలు ఎందుకు ఇచ్చినావు మరి మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు ఎవడు రాయమన్నాడు నాలుగు వందల ఇరవై హామీలు ఇష్టం వచ్చినట్టు నోటికి వస్తా అంతా పది లక్షలు కేసీఆర్ ఇస్తుండగా దళిత బంధు హుజురాబాద్లో ఇచ్చిందిగా నేను పన్నెండు లక్షలు ఇస్తా నరకు అన్నాడు ఇచ్చిన ఒక్కనిక మరి పన్నెండు పైసలు ఇచ్చినావు కనీసం ఆఖరికి పోయినా హుజురాబాద్లో రెండవ విడితో పైసలు ఇవ్వాలని కౌశిక్ రెడ్డి లొల్లి పెడుతుంటే ఆ పైసలు ఇచ్చే ముఖం కూడా లేదు ఇళ్లకు ఎంత అంటే ఎస్సీ డిక్లరేషన్ పేరిట ఎస్సీలను ఎస్టీ డిక్లరేషన్ అని ఎస్టీలను బీసీ డిక్లరేషన్ అని బీసీలను మహిళా డిక్లరేషన్ అని మహిళలను యూత్ డిక్లరేషన్ అని యువజన విభాగాన్ని రైతులకు రైతు డిక్లరేషన్ అని మోసపోని వర్గం లేదు ఇవాళ కాంగ్రెస్ చేతుల్లో బీజేపీ చేతుల్లో మోసం మనకు ఎరికే మొదటి నుంచి ఎరికే కొత్త మోసం ఇక్కడ మొదలైంది ఈరోజు తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితి ఏంటంటే ప్రజలు ఎదురు చూస్తాను ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడు మళ్ళా కేసీఆర్ను తెచ్చుకుందామా తెచ్చుకొని మళ్ళా రాష్ట్రాన్ని పట్టాలెక్కిద్దామా అని చూస్తూ ఉన్నా తప్పకుండా నాకైతే బలమైన నమ్మకం ఉన్నది గౌతమి రెడ్డి గారు ఒక డాక్టర్ అమ్మాయికి తన వృత్తి ఉన్నది తన సంపాదన ఉన్నది తన పని తను చేసుకోవచ్చు నాకెందుకు తీ రాజకీయం నాకేం అక్కరా సావంత్ ఎవడేటస్తే అని చెప్పి అప్పుడే ఉండొచ్చు కానీ ఒక బాధ్యతగా ఒక తెలంగాణ బిడ్డగా మనకు చెల్లెగా ఇలా ముందుకొచ్చి అన్న నేను కూడా మీతో నడుస్తా అంటూ ముందుకొచ్చిన వారికి నా హృదయపూర్వకంగా నా అభినందన వారిని స్ఫూర్తిగా తీసుకొని మరింతమంది చదువుకున్న వాళ్ళు కూడా రావాలి ఇవాళ చదువుకున్న యువకులు చదువుకున్న విద్యావంతులు